Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు లడ్డు అండి. ఎప్పుడు శనగపిండితో బూందీ ప్రిపేర్ చేసుకుని లడ్డు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి కప్పు పెసరపప్పుతో లడ్డు అనేది చేసి చూడండి. చాలా చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకి పెద్దవారికి బాగా నచ్చుతుంది. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ప్రాసెస్ అంతా కూడా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. ఈ లడ్డు రెసిపీ అనేది మీకు కూడా బాగా నచ్చుతుంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎప్పుడు తినని టేస్ట్తో చాలా చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.